హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే కృష్ణా జిల్లాలో అడుగు పెట్టగానే జగన్ జాతకం మారింది. అదేంటి అలా అనుకున్నారా? ఎస్, ఇది నిజం. అన్న నందమూరి తారక రామారావు జిల్లాలో అడుగుపెట్టిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి జాతకం మారిపోయింది. అతి తక్కువ కాలంలో రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాకి సంకేతాలు కనిపిస్తున్నాయి. అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువగా ఉన్నాయి అంటే దానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, జగన్ గారు జిల్లాలో అడుగుపెట్టిన వెంటనే యలమంచిలి రవి గారు పార్టీలో చేరటం శుభసూచకం. నేడు కన్నా లక్ష్మీనారాయణ గారు, కావూరు సాంబశివరావు గారు, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు తో పాటు వసంత కృష్ణప్రసాద్, ఇలా ఒక్కసారి కృష్ణా జిల్లాలో రాష్ట్ర స్థాయి నాయకులు 5-6 లీడర్లు చేరారంటే మరి రాజకీయ ప్రేరణ, పునరుద్ధరణ అంటే రాజకీయ మార్పులు అనేవి సంభవిస్తాయి. వీటన్నిటికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గెలుపు కారణం. అన్న ఎన్టీఆర్ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయంటే కారణం ఏంటంటే కృష్ణా జిల్లాలో అడుగు పెట్టగానే ఇంతమంది నాయకులు మూకుమ్మడిగా ఒక్కసారి జగన్ పార్టీలో చేరుతున్నారంటే అన్న ఆశీస్సులు ఉంటేనే దానికి కారణం. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మీ పాదయాత్ర 149 రోజుల పాటు విజయవంతంగా చేసుకుంటా వచ్చారు. తొందరగా పాదయాత్ర ముగించాలని నేను కోరుతున్నాను. ఎక్కువగా రోజు కొన్ని ఎక్కువ గంటలైనా నడిచి మీరు అనుకున్న టార్గెట్ రీచ్ చేయండి. పాదయాత్రని తొందరగా కంక్లూడ్ చేయాల్సిందిగా విన్నపం చేస్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్స్ వచ్చేస్తాయి, ఈ ఎలక్షన్ ఇయర్లో ఉన్నాం మనం. తొందరగా మీరు మీ పాదయాత్ర ముగించుకుని క్యాండిడేట్స్ మీద దృష్టి పెట్టాలని ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఈ సందర్భంగా 2004, 2009లో మీ నాన్నగారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ ఫార్ములా అయితే ఉపయోగించారో మీరు అదే ఫార్ములాని ఉపయోగించి క్యాండిడేట్ సెలక్షన్స్ చేయండి. చేస్తే కృష్ణా, గుంటూరు, ప్రకాశం, పశ్చిమ గోదావరి లాంటి జిల్లాల్లో కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు ఇవ్వండి. అదేవిధంగా కమ్మవారికి ఎంపీ టికెట్ కూడా మినిమం 6 స్థానాలన్నా ఇస్తే బాగుంటుంది. మీ నాన్నగారు కూడా ఆ విధంగా చేసి విజయం సాధించారు అని మీకు ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. నేను కమ్మ ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాల్లో అన్ని రకాలుగా కుల ఈక్వేషన్ ఉంది, లేదు అని ఎంత అనుకున్నా అది అబద్ధం. మీకు మాకు ప్రజలందరికీ తెలుసు. అందుకని నేను చెప్పేది గెలిపే ప్రధానంగా కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, పార్ట్ ఆఫ్ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల్లో కమ్మ సామాజిక వర్గం ఉన్న చాట, ఔత్సాహికులు ఉన్న చాట మీరు ఎక్కువ టికెట్లు ఇచ్చి ఆ వర్గాన్ని కూడా మీకు ఎంకరేజ్ చేస్తే రాబోయే ఎలక్షన్లో మంచి విజయాలు మీకు అందుతాయని, మీరు ముఖ్యమంత్రి అవుతారని ఈ సందర్భంగా తెలియపరుస్తాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అవకాశం ఉన్నంత వరకు 6 ఎంపీ టికెట్లు, 20 ఎమ్మెల్యే టికెట్లు కమ్మవారికి ఇస్తే మంచిదని మేము చెప్తున్నాం. కానీ వాస్తవంగా సర్వేలు, ఆర్థిక వనరులు అవన్నీ చూసుకుని మీ వెసులుబాటును బట్టి మీరు చేయండి. వైజాగ్, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట ఎంపీ స్థానాలను కమ్మవారికి కేటాయించినట్టయితే విజయం ఎక్కువ చేకూరుతుందని మాకున్న అనుభవంతో, మాకున్న అంచనాల ప్రకారం మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా సుమారు ఒక 20 మందికి తక్కువ కాకుండా కమ్మవారికి ఎమ్మెల్యే సీట్లు కనుక మీరు ఇస్తే మీకు విజయం తథ్యం. ఎందుకు చెప్తున్నాము, మీరు కొద్దిగా ఆలోచించండి. మీ నాన్నగారు 2004లో, 2019లో మీ నాన్నగారు ఉపయోగించిన ఫార్ములాని మీరు ఉపయోగించాల్సిందిగా మరొకసారి మనం చేస్తూ తెలియపరుచుకున్నాను. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.